మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. ఓకే, ఇప్పుడు మనము 2026వ ఆంగ్ల సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా సొంత అభిప్రాయాలు కానీ నా సొంత విషయాలు ఏమీ ఉండవండి. శాస్త్రము ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఒక్క మాట కూడా ఎగస్ట్రా చెప్పడం జరగదు. ఒకవేళ చెప్పవలసి వస్తే కూడా ఇది నా అభిప్రాయం మాత్రమే అని చెప్పడం జరుగుతుంది. అందుచేత సశాస్త్రీయంగా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని మీరు తప్పకుండా వీక్షించండి. మొదటగా మేషరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ మేషరాశి వారికి కనుక తీసుకున్నట్టయితే గురుగ్రహ సంచారము మూడు రాశులలో, అంటే తృతీయ స్థానమైనటువంటి మిథునంలోను, చతుర్థ స్థానమైనటువంటి కర్కాటకంలోను, పంచమ స్థానమైనటువంటి ఈ సింహరాశిలోను సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మిథున రాశిలో జనవరి 1, 2026 నుండి జూన్ నెల 1వ తారీఖు వరకు, ఆ ఒకటి రోజు పక్కన పెట్టండి, అంటే మే నెల నెలాఖరు వరకు, అంటే 5 నెలలు పూర్తిగా తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. మీకు చిన్నప్పటి నుంచి మిత్రులైన వారు కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళకి దగ్గర డబ్బులు ఉండవచ్చు, ఏమైనా కావచ్చు, మొత్తం మీద మీకు వారు మనసా కానీ వాచా కానీ కర్మణా కానీ ఏ విధంగానా సహాయపడలేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అదే సమయానికి ఆయన ఓ కోటి రూపాయలు పెట్టి ఎక్కడో బిల్డింగ్ కొన్నాడు, మీకు 2 లక్షలు ఇవ్వాలంటే కూడా కష్టమే, ఆయన అంత డబ్బులు ఉన్నప్పటికీ కూడా. ఇటువంటి పరిస్థితులన్నీ వస్తూ ఉంటాయి. అలాగే తెలియని వారు కూడా మీకు ఎవరు సహాయపడలేనటువంటి పరిస్థితి. మీ ఆఫీసులో కావచ్చు, ఇంటి దగ్గర కుటుంబ సభ్యులు కావచ్చు, మీ అన్నగారు కొంచెం ఆస్తిపరుడే, మీకంటే కొంచెం ధనం ఉన్నవాడే, కానీ సమయానికి మీకు ఆదుకునేటటువంటి పరిస్థితి ఉండదు తృతీయ స్థానంలో గురు సంచారం వలన. ఇక చతుర్థ స్థానంలో అంటే జూన్ 2వ తారీఖు నుంచి 30వ తారీఖు అక్టోబర్ నెల 2026 వరకు, అంటే సుమారుగా ఇది కూడా 5 నెలలు. ఈ 5 నెలల పాటు మీకు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారు కర్కాటకంలో. చతుర్థ స్థానం ఆయనకి ఉచ్చస్థానమే, కానీ ఇక్కడ మనకు చెప్పుకోవాలంటే గోచారంలో ఉచ్చ నీచ ఇట్లాంటి వాటి యొక్క ప్రభావము ఏమాత్రము ఉండదు. వారు ఉన్నటువంటి ఏ రాశిలో ఉన్నారు, ఎన్నో స్థానం అనేటటువంటి దాని మీదనే ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. నిజానికి చెప్పాలంటే గోచారం కూడా మనం పూర్తిగా చెప్పజాలమండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పాలంటే ఆ గ్రహం యొక్క మూర్తిమంతం కూడా చెప్పుకోవాలి. సువర్ణమూర్త, రజతమూర్త, లోహమూర్త ఇత్యాది విషయాలన్నీ కూడా మనం పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే నక్షత్ర వేధ దాన్ని కూడా మనం పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైనటువంటివన్నీ చెప్పుకుంటేనే ఈ గోచార ఫలితం కూడా పరిపూర్ణమైనటువంటి ఫలితం చెప్పగలదు. కానీ మనం ఇంత అవకాశం ఇక్కడ మనకు కుదరదండి. అవి మీరు తెలుసుకోవాలి అనుకున్నట్టయితే మీరు అపాయింట్మెంట్ తీసుకుని మా దగ్గరికి వచ్చి కలవచ్చు. నెంబర్ స్కోర్ అవుతుంది కాబట్టి. ఓకే, చతుర్థ స్థానంలో 5 నెలలు పూర్తిగా ఉంటున్నారు. ఈ 5 నెలల్లో గురువు మీకు ఇచ్చేటటువంటి మేషరాశి వారికి ఇచ్చే ఫలితం ఏమంటే, తల్లి గారి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధలు తీసుకోండి. అలాగే విద్య విషయంలోనూ, భూమి విషయంలోనూ, గృహాల విషయంలోనూ, వాహనాల విషయంలోనూ, మన స్వభావ విషయంలోనూ కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలే ఉంటాయి. కాబట్టి ఇక్కడ విద్య విషయంలో వెనకబడడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు చెప్పాలంటే భూమి, గృహము అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వారు, అలాగే వాహనాలు అంటే కారు షోరూమ్ పెట్టుకోవటం, అయితే బైకుల గురించి సంబంధించి రెండు చక్రాల వాహనాల యొక్క షోరూమ్ పెట్టుకోవటము, లేదా పాతవి కొని రిపేర్ చేసి అమ్ముతూ ఉంటారు, కారులు అమ్ముతూ ఉంటారు, బైకులు అమ్ముతూ ఉంటారు. అట్లాంటి వారికి కూడా ఇది అనుకూలమైన కాలం కాదు. ఎప్పటి నుంచి? జూన్ 2వ తారీఖు నుంచి 5 నెలల పాటు 30వ తారీఖు 10వ నెల 2026 వరకు వారికి అనుకూలమైన కాలం కాదు. ఇకపోతే 5వ స్థానం అయినటువంటి సింహంలో ఆయన 31వ తారీఖు 10వ నెల 2026 నుంచి సంవత్సరాంతం వరకు కూడా ఆయన ద్వితీయ స్థానంలో ఉండవలసినటువంటి గురువు. ఎందుకంటే అతిచార వలన మీకు కర్కాటక నుండి సింహంలో ప్రవేశించి 2 నెలల పాటు, ఎప్పటి నుంచి అన్నట్టయితే 31వ తారీఖు 10వ నెల 2026 నుంచి 2 నెలల పాటు ఇక్కడ సింహంలో సంచారం చేస్తూ ఉంటారు. అంటే ఇంకా ఉండవచ్చు కాక మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ఫలితాలు 2026 కాబట్టి మనం ఇంతవరకు 2 నెలల వరకే, అంటే 2026 డిసెంబర్ లాస్ట్ వరకు మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ 2 నెలలు ఉంటారు. ఇది మేషరాశి వారికి పంచమ స్థానం అవుతుంది కాబట్టి ఇక్కడ పంచమ స్థానంలో గురువు చాలా చక్కగా యోగిస్తాడు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా సంతానం మీద మంచి ప్రభావం చూపిస్తాడు. వాళ్ళు బాగా చదువుకోవటం అని, అట్లాగే వారికి దైవదత్తమైనటువంటి కళలు ఎవరో నేర్పితే వచ్చేవి కొంతవరకే, కానీ సహజంగా కొంత మనకి భగవత్ ప్రసాదం ఉంటుంది, దాన్ని తీర్చిదిద్దుకుంటే అందులో రాణిస్తాము. అట్లాంటివి ఏమైనా ఉన్నట్టయితే వాటిలో కూడా మన పిల్లలు ఏ విధంగా క్లాసులో ఏ ర్యాంక్ వస్తే మనం సంతోషపడతామో ఆ విధంగా మన పిల్లలు తప్పకుండా మనకి చదువు విషయంలో మనకి ఆ శ్రద్ధ చూపించి మంచి మార్కులు తెచ్చుకుని మన సంతోషం కలిగిస్తారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా గురువు ఇస్తూ ఉన్నాడు ఇక్కడ. అలాగే దైవభక్తి బాగుంటుంది. ఈ విధంగా అటువంటివి. ఇంకోటి ఏంటంటే పెళ్లి కానిటువంటి వారికి కూడా గోచార రీత్యా పంచమ స్థానంలో ఉన్నప్పుడు మంచి వివాహానికి కూడా కొంత అవకాశం ఉన్నది. వివాహం అవటం కానీ వివాహం కుదరటం కానీ వాటికి అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంతమంది చెబుతూ ఉన్నారు. అంచేత ఈ విధంగా మొత్తం మీద గురువు 10 నెలల పాటు మీకు ఈ మేషరాశి వారికి అనుకూలమైన ఫలితములు ఇవ్వకపోయినప్పటికీ 11వ నెల 12వ నెల 2 నెలల పాటు మనకి పరిపూర్ణమైన శుభ ఫలితాలన్నీ సంతాన విషయంలో కలగజేస్తాడు. పంచమ స్థానంలోనే కేతుగ్రహ సంచారం జరుగుతున్నదండి. కేతుగ్రహ సంచారం ఇంచుమించుగా సంవత్సరం అంతా, అంటే ఇంచుమించుగా ఎందుకన్నామంటే ఇక్కడ ఈ కేతువు సంక్రమణం జరుగుతుందన్నమాట అండి. సింహంలో ఉన్నటువంటి కేతువు కర్కాటకంలోకి అంటే వక్రగతి ద్వారా పయనిస్తాడు కాబట్టి మీకు చతుర్థ స్థానం అయినటువంటి ఈ కర్కాటకంలో ఒక 25 రోజులు మాత్రం ఉంటారు. అంటే ఇక చాలా కాలం ఉండొచ్చు. మనం 26 ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి అంతవరకే మనం చెప్పుకోవాలి. ఇక్కడ పంచమ స్థానంలో కేతుగ్రహం ఉండటం, ఇప్పుడు గురువు ఎలా అయితే మన పిల్లల విద్య విషయంలో, వారి యొక్క అభివృద్ధి విషయంలో, మంచి స్నేహాల విషయంలో ఇవన్నీ ఎంత సహకరిస్తూ ఉన్నాడో దానికి పూర్తి వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని కేతుగ్రహం ప్రసాదిస్తూ ఉన్నాడు. వీళ్ళ చదువుకు అడ్డుపడటం, వీరికి మిగతా ఆటల మీద, చెడు స్నేహాల మీద, చెడు అలవాట్ల మీద ఆకర్షితులు అవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది వయసును బట్టి ఉంటుంది అనుకోండి, చిన్నపిల్లలకి అవి ఉండవు. కానీ ఇంటర్మీడియట్ డిగ్రీలోకి వచ్చిన వారికి ఎక్కువగా ఈ చెడు అలవాట్లకి వాటికి ప్రధానంగా ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వాళ్ళని అలాగే ఒక 25 రోజులు 4వ స్థానంలో సంచారం చేస్తున్నారు వక్రగతి ద్వారా. అంచేత అక్కడ కూడా మనకి విద్య విషయాల్లో, భూమి విషయాల్లో రియల్ ఎస్టేట్ వారికి సహకరించజాలరు 25 రోజులు. కాబట్టి ఇటు పిల్లల మీద మంచి శ్రద్ధ చూపించవలసిన అవసరం తల్లిదండ్రులకు అందరికీ ఉంటుంది ఈ మేషరాశి వారికి. ఇకపోతే ఏకాదశి స్థానంలో రాహుగ్రహ సంచారం సుమారుగా సంవత్సరం కాలం పాటు ఉంటుంది. ఒక్క 25 రోజులు మాత్రము, అంటే 5వ తారీఖు డిసెంబర్ నెల 2026న ఈ రాహుగ్రహ సంక్రమణం అని చెప్పవచ్చు. ఆయన అక్కడి నుంచి ఆ స్థానాన్ని వీడి వక్రగతి మూలంగా ముందుకు వెళ్ళవలసినటువంటి గ్రహం వెనక్కి వస్తుంది అనమాట. అంటే మకరంలో ప్రవేశించి 25 రోజులు ఉంటుంది. ఇక్కడ మీకు ఏమవుతున్నది అంటే ఏకాదశ స్థానంలో 11 నెలల 6 రోజుల పాటు ఉంటుంది. ఈ రాహుగ్రహం ఈ మేషరాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మీరు వ్యాపారం అయితే వ్యాపారం, ఉద్యోగం అయితే ఉద్యోగం, అంటే ఉద్యోగస్తులకి మరి లాభం ఎలా వస్తుంది అన్నట్టయితే వాళ్ళకి ఇంక్రిమెంట్ కావటమో లేకపోతే ప్రమోషన్ రావటమో ఏదో విధంగా తను చేసేటటువంటి వాటిలో లాభాన్ని చేకూరుస్తాడు. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం కూడా మీకు బాగుంటుంది. ఏదైనా కొత్తగా వ్యాపారం ఏదైనా చేసేటట్టయితే అక్కడ కూడా మీకు అన్ని విధాలా మీకు లాభపడటానికే ఈ రాహుగ్రహం సంపూర్ణంగా సహకారం అందిస్తూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ ఏకాదశి స్థానంలో అంటే మనం చెప్పుకున్నాం కదండి, ఒక 25 రోజులు వెనక్క స్థానమైనటువంటి మకరంలో అంటే దశమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఆ 25 రోజులు వృత్తిపరంగా మీకు కొన్ని ఇబ్బందులు కలిగించేటటువంటి పరిస్థితి రాహుగ్రహం వల్ల వస్తుంది. ఇకపోతే శనీశ్వర గ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నది. గడిచిన రోజులు గడిచిపోగా వ్యయస్థానంలో ఉన్నాడు. తదుపరి అక్కడ 2.5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత జననంలోను, తదుపరి ద్వితీయ స్థానంలోను, అంటే ఇంకా చాలా కాలం ఉన్నదంటగా మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈ శని యొక్క ప్రభావం మీకు వ్యయస్థానంలో ఉంది కాబట్టి వ్యయస్థానంలో ఉన్నప్పుడు ధన వ్యయము, ధనం ఖర్చు అయిపోవటము, ధన నష్టము, ఈ రెండింటికి తేడా ఉందండి. ధన వ్యయం అంటే మీరు ఖర్చు పెట్టుకుంటారు, మంచికి కావచ్చు చెడ్డకు కావచ్చు, ఖర్చు పెట్టుకోవటం ధన వ్యయం అవుతుంది. ఇక ధన నష్టం అంటే పర్సు పోగొట్టుకోవటము, ఎవరో మంచి మాయ మాటలు చెప్పి మీ దగ్గర బురిడి కొట్టి ఓ లక్ష, 2 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఎంతో కొంత కాజేసేయటం, ఏదో మిమ్మల్ని బురిడి కొట్టించి పట్టుకుపోతారు చూడండి, దాని ధన నష్టం అంటారు. అదేవిధంగా కొంతమందికి కళత్ర నష్టం కూడా జరగచ్చు. అది కొంతమందికి కళత్ర నష్టం అంటే భార్య నష్టం, అంటే ఆమె చనిపోవచ్చు, లేదా బతికున్నా కూడా ప్రయోజనం లేనిటువంటి పరిస్థితి కావచ్చు. ఈ విధంగా ఉంటుంది. అలాగే మనం రాశిగతమైన ఫలితాలు మనం చెప్పుకుంటున్నాము. ఇది జాతకం కాదు, జాతకంలో ఒక భాగము మాత్రమే. కాబట్టి ఈ ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే సుమారుగా 70 కోట్ల మందికి వర్తిస్తుంది. ఇందులో పరమ పూజ్యులైనటువంటి మహానుభావులు ఉంటారు, పరమ దుర్మార్గులు ఉంటారు. అటువంటి దుర్మార్గులకి కారాగార శిక్ష పడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఒక్క విషయంలో మాత్రం ఈయన మీకు సహకరిస్తాడు రాహు. ఏ విషయంలో అన్నట్టయితే విదేశీ యానానికి, అంటే లేకపోతే చదువు నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం వేరే దేశం వెళ్ళి బతకాలి అనుకునేటటువంటి వారికి మాత్రం సహకరిస్తాడు. ఇవి మనం రాహు నిజానికి చెప్పాలంటే అది కాలమాన పరిస్థితులను బట్టి ఈ రోజునది మనం అదృష్టంగా భావిస్తున్నాం. కానీ నిజానికి ఒకప్పుడు అది కూడా అంటే విదేశీయానం అనేటటువంటిది కూడా దేశ బహిష్కరణ ఒక శిక్ష ఆనాటి కాలంలో. ఈనాడు కాలమాన పరిస్థితులు మారిపోయాయి, బతకడానికి ఎక్కడికైనా వెళ్ళవలసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రోజున విదేశీ యానం అంటే విదేశాలకు వెళ్ళి స్థిరపడడం కానీ, లేకపోతే విదేశానికి వెళ్ళి చదువుకోవడం కానీ, డబ్బు సంపాదించడానికి కానీ, ఇవన్నీ కూడా అదృష్టంగా భావిస్తున్నటువంటి రోజులు ఇవన్నీ కూడా. అయితే ఈ విధమైనటువంటి 12వ స్థానంలో శని యొక్క ప్రభావం ఆ విధంగా ఉండబోతున్నది. విదేశం వెళ్ళబోయే వారికి మాత్రం అనుకూలమైన పరిస్థితి వస్తుంది. ఇక చిన్న గ్రహాల యొక్క ప్రసక్తి ఈ ఇందులో ఉండదు. ప్రధానంగా సంవత్సర ఫలితాలలో ఈ సుదీర్ఘకాలం అంటే సంవత్సరానికి తక్కువ కాకుండా ఒకే రాశిలో సంచారం చేసేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించే మనం ప్రస్తావించుకోవడం మనమే కాదండి, ఎవరైనా ఏ జ్యోతిషుడైనా కూడా చెప్పగలిగే విషయం అది అంతే. కాబట్టి గురువు, శని, రాహుకేతువుల్నే ప్రధానంగా తీసుకుని ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక మిగతావన్నీ కూడా మనకి నెల ఫలితాలలోనూ, పక్ష ఫలితాల్లోనూ, వార ఫలితాల్లోనూ, దిన ఫలితాల్లోనూ చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైన అంటే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ మనకి రాహు పూర్తి అనుకూలంగా ఉన్నాడు. గురువు ఒక్క 5వ స్థానంలో ఒక్క 2 నెలలు మాత్రం అనుకూలంగా ఉన్నారు. శని పూర్తి ప్రతికూలంగా ఉన్నారు. అలాగే 10 నెలల పాటు సంవత్సరంలో గురువు ప్రతికూలంగా ఉన్నారు. కేతువు పూర్తిగా ప్రతికూలంగానే ఉన్నారు. కాబట్టి ఒక్క రాహువు మాత్రం సుమారుగా ఒక సంవత్సర కాలం పాటు, గురువు అయితే 2 నెలల పాటు అనుకూలమైన పరిస్థితి. మిగతా గ్రహాల అనుకూలత లేదు కాబట్టి ఖచ్చితంగా ఇది సుదీర్ఘకాలం ఉండేటువంటి కార్యక్రమం కాబట్టి అటు శనికి కానీ, శనికి, గురువుకి, కేతువుకి తప్పకుండా మీరు జపశాంతులు చేయించుకోవటం ఏదైనా మంచిది. అంటే మీరు మనం 2.5 సంవత్సరాలుగా ప్రతిరోజు ప్రతినిత్యము చెబుతూనే ఉన్నాము, నవగ్రహ జపం చేసుకో, నవగ్రహాల యొక్క శ్లోకాలు ఇంటి దగ్గర చదువుకోందని. అయినప్పటికీ కూడా వీటి తీవ్రతను బట్టి మీరు ఖచ్చితంగా దానాలు ధర్మాలు చేసుకోవటమో, లేకపోతే మీ ఆర్థిక పరిస్థితిని బట్టి, లేకపోతే 41 రోజులు ఆర్థికంగా బాగలేము, 41 రోజులు గుడికి వెళ్ళండి, తిరగండి, కాస్త లేకపోతే 1 కేజీ నవధాన్యాలు తీసుకోండి, రోజు తీసుకువెళ్ళి వాటి పాదాల దగ్గర వేసి మీ ప్రార్థించండి, ఆ శ్లోకాలు చదువుకోండి అక్కడ. అలాగే శని త్రయోదశి వచ్చింది, శనికి సంబంధించినటువంటి నువ్వులు అక్కడ పాదాల దగ్గర వేయటము, లేకపోతే నువ్వులు నూనె తీసుకుని దానికి అభిషేకం చేయించడం, అది కూడా మీకు ఇంచుమించు 100 రూపాయల లోపల తేలిపోయేటటువంటిది. దాని టిక్కెట్ ఏదో పెడతారు వాళ్ళు, ఆ పూజారి గారికి ఏదో ఇచ్చుకోవాలి, అన్ని కలిపి 100 రూపాయల లోపల దాని విషయం తేలిపోతుంది. లేదు ఏ మంత్రం అక్కర్లేదు, మా దేవుడికి మంత్రాలతోటే అయిపోతుందని అనుకో అక్కర్లేదు. మీరు మీ బాధను మీరు మీ తెలుసున్న భాషలో, మీ తెలుగు అయితే తెలుగు, తమిళైతే కన్నడ, ఏ భాష అయితే ఆ భాషలో చెప్పుకొని దాని మీద నువ్వుల నూనె పోయండి. చేసినట్టయితే దాని ప్రభావం తగ్గుతుంది. అలాగే కేతువుకి ఉలవల ధాన్యం దానం 1.25 కేజీ ఉలవల దానం ఇవ్వండి. అలాగే గురువుకి శనగలు 1.25 కేజీ, ఇవన్నీ కూడా మీకు ఒక 1000 రూపాయల లోపలనే తీరిపోతాయి. ఈ సంవత్సర ఫలితాలు మీరు శుభాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఇది ఆచరించండి, చక్కటి ఫలితాలు పొందండి. శుభం.